శ్రీ కన్యకా పరమేశ్వరి అన్నసత్రం కమిటీ ఆధ్వర్యంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని ఆది దంపతుల రథోత్సవాన్ని ఈ నెల పదహారో తేదీన వైభవంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ అధ్యక్షులు బచ్చు వెంకటలక్ష్మి వరప్రసాద్ తెలిపారు. నూట యాభై ఐదేళ్ల చరిత్ర గల తమ కమిటీ ఆధ్వర్యంలో దుర్గమ్మ దర్శనానికి తరలివచ్చే భక్తుల కోసం అన్నసత్రాన్ని నెలకొల్పి భోజన వసతి సదుపాయాలు కల్పిస్తున్నామని వివరించారు. రాబోయే రోజుల్లో తమ కమిటీ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య పేద విద్యార్థులకు ఉచిత విద్య, పేద ఆర్యవైశ్య వధువరుల వివాహాలు నిర్వహించాలని నిశ్చయించినట్లు వారు తెలిపారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి అన్నసత్రం కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదహారవ తేదీ నిర్వహించనున్న రథోత్సవ ఆహ్వాన పత్రికను బ్రాహ్మణ వీధిలోని సత్రంలో ఆవిష్కరించారు. కమిటీ అధ్యక్షుడు బచ్చు వెంకటలక్ష్మి వరప్రసాద్, ప్రధాన కార్యదర్శి బైన శ్రీ రాజేష్, తన కమిటీ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ బచ్చు వెంకటలక్ష్మి వరప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల పదిహేనున మహాశివరాత్రి సందర్భంగా ఆది దంపతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. అనంతరం స్వామివారి రథోత్సవాన్ని పదహారవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్లతో పాటు పాత శివాలయంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి, శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారు, శ్రీ బుద్ధవారి శివాలయంలో వేంచేసి ఉన్న శ్రీ వసంత మల్లికార్జున స్వామివారి ఉత్సవమూర్తులను అందంగా అలంకరించిన రథంపై ఉంచి రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు రథోత్సవాన్ని ప్రారంభిస్తారని వివరించారు. దుర్గమ్మ భక్తులకు నూట యాభై ఐదేళ్లుగా భోజన వసతి సదుపాయాలు కల్పిస్తున్న తమ అన్నసత్రం కమిటీ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య పేద విద్యార్థులకు ఉచిత వైద్య, పేద ఆర్యవైశ్య వధూవరుల వివాహాలు నిర్వహించాలని నిశ్చయించినట్లు తెలిపారు. విలేకరుల సమావేశంలో అన్నసత్రం కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ కన్యకా పరమేశ్వరి అన్నసత్ర కమిటీ vijayawada వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగే శివరాత్రి మహోత్సవానికి, రథోత్సవానికి సంబంధించి పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన ప్రింట్ మీడియా, అదేవిధంగా వివిధ రకాల ఛానల్స్ ప్రతినిధులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గొప్ప ఘన చరిత్ర కలిగిన vijayawada లో ఆర్యవైశ్యులచే నిర్వర్తించబడుచున్న అత్యంత పురాతనమైన, అదేవిధంగా vijayawada చరిత్రలో తెలిసినంత వరకు మొట్టమొదటి సేవా సంస్థ శ్రీ కన్యకా పరమేశ్వరి అన్నసత్ర కమిటీ అని తెలియజేయడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. సుమారు నూట యాభై ఐదు సంవత్సరాల క్రితం మా ఆర్యవైశ్య పెద్దలు ఈ సంస్థని స్థాపించి vijayawada ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే యాత్రికుల సౌకర్యార్థం వసతి ఏర్పాట్లు, అదేవిధంగా ఉచిత అన్నప్రసాద వితరణ, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తున్నా.
సుమారుగా వంద సంవత్సరాల పైనే ఈ శివరాత్రి మహోత్సవాలు జరపడానికి ఆ రోజుల్లో ఈ సంస్థలో ఉన్న నిధులతో స్వామివారి రథోత్సవ కార్యక్రమం చేయాలి అని చెప్పని దుర్గామల్లేశ్వర దేవస్థానం, అదేవిధంగా పాత శివాలయం, బుద్ధావారి గుడి వారి ఆధ్వర్యంలో ప్లస్ ఈ సంస్థ నిధులతో ప్రతి సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం, అదేవిధంగా స్వామివారి నగరోత్సవం, అదే రథోత్సవం ప్రతి సంవత్సరం చక్కగా అంగరంగ వైభవంగా ఎంతో కన్నుల పండుగగా vijayawada నగర ప్రజలందరికీ కూడా స్వామివారి దర్శనార్థమై జరిగే ఈ రథోత్సవ కార్యక్రమానికి మీరందరూ కూడా ప్రజలలోకి ఈ news ని పంపించి ఈ రథోత్సవ కార్యక్రమం జయప్రదం చేసే విధంగా సహకరించాలని అందరినీ ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా సుమారుగా పది సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం దాదాపు వంద సంవత్సరాల నుంచి ఉన్న ఈ ప్రాంగణం యొక్క భవనం శిథిల పరిస్థితిలో ఉంటే నా తండ్రి గారైన సర్దార్ బచ్చు వెంకట నరసింహారావు గారు, అదేవిధంగా మార్కండేయులు గారు, పెద్దలు అందరికన్నా మా అందరికన్నా పెద్దలు సర్దార్ బైన వీరరాఘవరావు గారు, వారందరి అడుగుజాడల్లో నాన్నగారు మార్కండేయులు గారి టైంలో, అదేవిధంగా బైన హరేశ్వరరావు గారు, వీరందరి సహకారంతో ఈ నూతన భవన నిర్మాణం జరిగింది. ఇక్కడ సుమారుగా నలభై రూమ్లు ఉన్నాయి. అన్ని డబుల్ ఏసీ రూమ్సే, అటాచ్డ్ బాత్రూమ్ అవన్నీ ఉంటాయి. వచ్చిన యాత్రికులకి చక్కటి వసతి ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా మధ్యాహ్నం ఉచిత అన్నప్రసాద వితరణ. సత్రం భోజనం అంటే సత్రం భోజనం కాదండి, ఒక విందు భోజనంలాగా చక్కగా అన్ని రకాల పదార్థాలతోటి వచ్చిన వారు తృప్తిగా మమ్మల్ని కడుపారా ఆరగించి మమ్మల్ని మనసారా ఆశీర్వదించి వెళ్తున్నారని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వంగా ఉంది.